వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. బంగాళాఖాతంలో చివరి వారం ఒక తుఫాన్ ఏర్పడే అవకాశం ఉందా? ఈ తుఫాన్ ఎటువైపుగా వెళ్ళే అవకాశం ఉంది? ఏ ఏ రాష్ట్రాలపై దీని ప్రభావం ఉండే అవకాశం ఉంది? భారత్తో పాటుగా మిగిలిన దేశాల్ని వణికిస్తున్న ఈ తుఫాన్ ఏంటి? అసలు తుఫాన్ ఏర్పడితే దీని పేరు ఏం పెట్టే అవకాశం ఉంది? ఏపీ తెలంగాణ వైపుగా వచ్చే అవకాశం ఉందా? అసలు తెలుగు రాష్ట్రాల్లో చలి తీవ్రత రానున్న రోజుల్లో ఏ విధంగా ఉండబోతుంది? మూడో వారం ఇంకొక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందా? చివరి వారం ఏర్పడే అల్పపీడనం వాయుగుండంగా మారుతుందా? తుఫాను వరకు చేరే అవకాశం ఉందా? అసలు ఏం జరగబోతుంది రానున్న రోజుల్లో బంగాళాఖాతంలో అనే దాని గురించి ఈ వీడియోలో క్లియర్ కట్గా అయితే చూద్దాం. ముందుగా మనము అక్టోబర్ 26వ తారీఖున మోంతా తుఫాన్ రాబోతుందని రైతుల్ని, ప్రజల్ని అక్టోబర్ 10వ తారీఖు నుంచి హెచ్చరించాం. తెలంగాణ రాష్ట్రంలో కూడా వరదలు రాబోతున్నాయని ఆ సందర్భంలో వారం రోజులు ముందుగానే చెప్పాం. ఆ విధంగానే తుఫాన్ వల్ల తెలుగు రాష్ట్రాల చాలా చోట్ల ప్రజలకు, రైతులకు తీవ్రమైన నష్టం కలగటం జరిగింది. అలాగే నవంబర్ మొదటి వారంలో తుఫాన్ వస్తుందని సోషల్ మీడియాలో ఫేక్ న్యూస్ స్ప్రెడ్ అయినప్పుడు తుఫాన్ వచ్చే అవకాశం మ్యాక్సిమం లేదని ప్రజలకు, రైతులకి అప్రమత్తతో ఫేక్ న్యూస్ నమ్మకండి మనమైతే అప్రమత్తత చేయటం జరిగింది. ఇక ప్రస్తుతానికి మనకి చివరి వారంలో 20వ తారీఖున ఒక అల్పపీడనం ఏర్పడబోతుంది. అలాగే మనకి 11, 12 ఈ సందర్భంలో మనకి ఈరోజు రేపు ఈ సందర్భంలో మరొక అల్పపీడనం ఏర్పడబోతుంది. అంటే మనకి వచ్చే 2 వారాల్లో 2 అల్పపీడనాలు ఏర్పడబోతున్నాయి. మొదట ముఖ్యంగా మనకి రేపు ఏర్పడబోయే అల్పపీడనం వచ్చేసరికి శ్రీలంక దిగువ వైపుగా మనకి తీరాన్ని తాకే అవకాశం అయితే ఉంది. తీరాన్ని తాక్కున్నాని కింద వైపుగా వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దీని ప్రభావంతో మనకి దక్షిణ కోస్తా, తూర్పు రాయలసీమలో 17, 18, 19, 20 ఈ తారీఖులు అక్కడక్కడ ఉమ్మడి నెల్లూరు, ప్రకాశం, అలాగే ఉమ్మడి చిత్తూరు జిల్లా, కడప జిల్లాలోని పలు భాగాల్లో మనకి వర్షాలు నమోదవటానికి అవకాశాలు ఉన్నాయి. తమిళనాడులో భారీ వర్షాలు మనం చూసే అవకాశం అయితే ఉంది. ఇక మనకి చాలా చాలా ఇంపార్టెంట్ చివరి వారం గురించి నేను మీకు గత కొన్ని రోజులుగా, అంటే మీకు చివరి వారం తుఫాన్ ఏర్పడే అవకాశాలు ఉన్నాయని నవంబర్ 3వ తారీఖు నుంచి కూడా మీ అందరికీ వీడియోస్లో అప్డేట్ ఇస్తున్నాను. అసలు నవంబర్ చివరి వారంలో జరగబోయే పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, ఇది వాయుగుండంగా ఉంటుందా, తుఫానుగా మారుతుందా అనేది మీకు క్లియర్ కట్ అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక మనం చూసుకుంటే ప్రస్తుతం వాతావరణ పరిస్థితిలో మనకి 20వ తారీఖున ఒక అల్పపీడనం ఏర్పడే అవకాశం అయితే ఉంది. ఇది 21, 22, 23, 24, 25, 26 ఈ విధంగా ఈ రోజు ఉన్న వాతావరణ పరిస్థితిలో ఎక్కువగా ప్రయాణం చేసే అవకాశం ఉంది. ఇది ముఖ్యంగా మనకి పాండిచేరి, చెన్నై, అలాగే ముఖ్యంగా నెల్లూరు ఈ పరిసర ప్రాంతాల్లో తీరాన్ని తాకటానికి ఎక్కువ అవకాశాలు ఈ రోజు ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. కానీ ఇది రేపటికి మయన్మార్ వైపుగా వెళ్ళొచ్చు, లేదంటే ఒడిస్సా వైపుగా వెళ్ళొచ్చు, వెస్ట్ బెంగాల్ వైపుగా వెళ్ళొచ్చు, లేదంటే బంగాళాఖాతంలోనే బలహీన పడిపోవచ్చు, లేదంటే శ్రీలంక వైపుగా కూడా వెళ్ళిపోవచ్చు. కానీ ఈ రోజు ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం ఎక్కువగా మనకి పాండిచేరి, చెన్నై, అలాగే ముఖ్యంగా దక్షిణ తమిళనాడు నాగాయపట్నం, అలాగే ఇటు నెల్లూరు, అలాగే మనం చూసుకుంటే ఇటు తూర్పు శ్రీలంక ఈ ప్రాంతాల్లో తీరాన్ని తాకటానికి మనకి 50% ఛాన్స్ అయితే ఉన్నాయి. మిగిలిన 50% ఎటువైపుగా అయినా వెళ్ళొచ్చు. కాబట్టి ఓవరాల్గా ఇది ముఖ్యంగా మనకి 100కి 99.99% అయితే చివరి వారం మనకి ఒక భారీ అల్పపీడనం ఏర్పడటానికి 100కి 99.99% ఛాన్స్ అయితే ఉన్నాయి. అది వాయుగుండంగా బలపడటానికి 75 to 90% chances ఉన్నాయి. అలాగే అది తుఫాన్గా మారటానికి ప్రస్తుతానికైతే 50-50 ఛాన్సెస్ అయితే ఉన్నాయి. కాబట్టి తుఫాన్గా మారొచ్చు, మారకపోవచ్చు. కానీ ఎక్కువగా 100కి 75% ఎక్కువగా వాయుగుండంగా మారటానికి మ్యాక్సిమం ఛాన్సెస్ అయితే ఉన్నాయి. కాబట్టి తుఫాన్గా కూడా మారే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి తుఫాన్కి, అల్పపీడనానికి, వాయుగుండానికి తేడా చాలామందికి తెలియదు. మనకి 25 కిలోమీటర్ల వరకు గాలులు తీవ్రతుంటే మనం దాన్ని అల్పపీడనంగా పరిగణలోకి తీసుకుంటాం. దాదాపు 55 నుంచి 65 కిలోమీటర్ల వరకు వేగం గాలులు ఉంటే వాయుగుండంగా, తీవ్ర వాయుగుండంగా పరిగణలోకి తీసుకుంటాం. 65 కిలోమీటర్ల కంటే ఎక్కువగా గాలి వేగం చేరిన సందర్భంలో దాన్ని ముఖ్యంగా ఐఎండి వాళ్ళు తుఫాన్గా డిక్లేర్ చేస్తారు, దాని పేరు నామకరణం చేస్తారు. కాబట్టి ప్రస్తుతానికి మనకి ఇది కంప్లీట్గా వాయుగుండంగా మ్యాక్సిమం చేరుతుంది. అది తుఫాన్గా మారుతుందా లేదా అనేది రానున్న రోజుల్లో మీకు కంప్లీట్ అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఒకవేళ ఇది తుఫాన్గా మారితే దీనికి సేన్యార్ తుఫాన్గా నామకరణం చేసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఆల్రెడీ మీకు గత కొన్ని రోజులుగా చెప్తూనే ఉన్నాను, మనకి చివరి వారంలో ఒక వాయుగుండం లేదా తుఫాన్ వచ్చే అవకాశం ఉందని. కాబట్టి తుఫాన్గా మారినా మారకపోయినా వాయుగుండంగా ఇది తీరాన్ని తాకినా ఎక్కడ తీరాన్ని తాకితే అక్కడ కొంచెం నష్టాలు చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి తుఫాన్ అనేది ఇంకా 100% అయితే కన్ఫర్మేషన్ అవ్వలేదు, కానీ అల్పపీడనం అనేది కన్ఫర్మ్ అయింది. వాయుగుండం కూడా ఎక్కువ ఛాన్సెస్ అయితే ఉన్నాయి. కాబట్టి తుఫాన్ 50-50 ఛాన్సెస్ అయితే ఉన్నాయి. మ్యాక్సిమం తుఫాన్గా మారటానికి కూడా ఎక్కువ అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి మీకు రానున్న 4-5 రోజుల్లో మీకు ఇంకాస్త క్లియర్ కట్ అప్డేట్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక ముఖ్యంగా మీరందరూ చూస్తూ ఉంటే మీకు ఎక్కడ తీరాన్ని తాకితే ఏ ఏ రాష్ట్రానికి ఎంత నష్టం జరిగే అవకాశం ఉంది, మన ఏపీ పరిస్థితి ఏంటి, ఎక్కడ తీరాన్ని తాకితే మన ఏపీకి ఎక్కువగా వర్షాలు కురిసే అవకాశం ఉంది అనే దాని గురించి మీ అందరికీ చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. మనకి ముఖ్యంగా 8 ఆప్షన్స్ అయితే ఉన్నాయి. 1, శ్రీలంక దిగువ భాగాన తీరాన్ని తాకే అవకాశం. 2, శ్రీలంకలోని తూర్పు ప్రాంతంలో తీరాన్ని తాకే అవకాశం. 3, మనకి తమిళనాడులో తీరాన్ని తాకే అవకాశం. 4, ఏపీలో తీరాన్ని తాకే అవకాశం. 5, ఒడిస్సాలో తీరాన్ని తాకే అవకాశం. 6, మనకి వెస్ట్ బెంగాల్ వైపుగా తీరాన్ని తాకే అవకాశం. 7, మనకి ముఖ్యంగా ఏదైతే వెస్ట్ బెంగాల్, ఒడిస్సా ఈ ప్రాంతాల్లో తీరాన్ని తాకే అవకాశం. 8, మనకి బంగ్లాదేశ్, బర్మా ఈ ప్రాంతాల్లో తీరాన్ని తాకే అవకాశం. కాబట్టి మనకి 8 అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా మనకి ఈ 8వ ఆప్షన్ అంటే మయన్మార్ వైపుగా తీరాన్ని తాకితే మనకి ఎలాంటి వర్షాలు ఉండవు. అలాగే ఇటు మనకి బంగ్లాదేశ్ వైపుగా తీరాన్ని తాకితే మనకి ఎలాంటి వర్షాలు ఉండవు. వెస్ట్ బెంగాల్ వైపుగా తీరాన్ని తాకిన మనకి ఎక్కువగా నష్టం ఉండదు. ఒడిశా వైపుగా తీరాన్ని తాకితే ఉత్తరాంధ్ర జిల్లాల్లో పలు చోట్ల మనకి కోస్తా ప్రాంతాల్లో అక్కడక్కడ వర్షాలు చూసే అవకాశం కొంతమేర అంటే కొంచెం ఎఫెక్ట్ ఉంటుంది. ఏపీ వైపుగా తీరాన్ని తాకితే తీవ్రమైన వర్షాల వల్ల రైతులకి నష్టాలు మరొకసారి ఉండే అవకాశం ఉంది. తమిళనాడులో తీరాన్ని తాకిన, పాండిచ్చేరి వైపుగా తీరాన్ని తాకితే, పాండిచ్చేరి చెన్నై మధ్యలో తీరాన్ని తాకితే మనకి దక్షిణ కోస్తా అలాగే ఇటు రాయలసీమలో భారీ వర్షాలు మనకి పలు చోట్ల నమోదయ్యే అవకాశం ఉంది. అలాగే తూర్పు శ్రీలంకలో తీరాన్ని తాకిన మనకి అక్కడక్కడ ఈ తిరుపతి, నెల్లూరు బెల్లో వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఓవరాల్గా మనకి ఏదైతే మనకి ముఖ్యంగా పాండిచ్చేరి నుంచి శ్రీకాకుళం మధ్యలో ఎక్కడ తీరాన్ని తాకినా దీనివల్ల తీవ్రమైన వర్షాల వల్ల రైతులకి నష్టాలు మిగిలే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఏపీలో ఉన్న వరి, మొక్కజొన్న, వేరుశనగ, పత్తి, పొగాకు, టమాటో ఇతర పంటలు సాగు చేసిన రైతులు ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు తీసుకొని. చాలా చోట్ల ఈ పూర్తి వాయుగుండం లేదా తుఫాను వల్ల నష్టాలు కలిగే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే ఇది ఓవరాల్గా పరిస్థితి. మనకి కంప్లీట్గా చివరి వారం మరొక భారీ వాయుగుండం లేదా తుఫాను ఏర్పడటానికి స్పష్టమైన అవకాశాలు అయితే ఉన్నాయి. దీని ప్రభావంతో మనం చూసుకుంటే చాలా చోట్ల తీవ్రమైన నష్టాలు మరొకసారి, ముఖ్యంగా ఇది ఎక్కడ తీరాన్ని తాకితే అక్కడ పూర్తిగా చూసే అవకాశం ఉంది. ఆ రాష్ట్రంలో మరొకసారి ఇబ్బందులు మనం చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి మనకి కంప్లీట్గా ఒక భారీ అల్పపీడనం అయితే 20వ తారీఖున ఏర్పడబోతుంది. ఇది బలపడి 23వ తారీఖు వాయుగుండంగా 24వ తారీఖు నుంచి 28వ తారీఖు మధ్యలో ముఖ్యంగా ఇది తమిళనాడు, ఏపీ, శ్రీలంకలోని ఏదో ఒక ప్రాంతంలో తీరాన్ని తాకడానికి ఎక్కువ అవకాశాలు అయితే ఉన్నాయి. ఇప్పటికే మోంతా తుఫాను వల్ల ఏపీ, తెలంగాణలోని చాలామంది రైతులు అయితే నష్టపోవడం జరిగింది. కాబట్టి ఒకవేళ ఈ తుఫాను కానీ ఏపీ వైపుగా వస్తే మాత్రం మరొకసారి నష్టాలను చూసే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఈ వర్షాలతో పాటుగా మనకి ఏపీలోని నెల్లూరు జిల్లా కానీ, తిరుపతి, చిత్తూరు, ప్రకాశం జిల్లా, బాపట్ల, అలాగే ఇటు అన్నమయ్య, కడపతో పాటుగా ఇటు ఏదైతే మనకి సముద్ర తీర ప్రాంతాల్లో ఉన్న బాపట్ల నుంచి శ్రీకాళ హస్తి, అలాగే ముఖ్యంగా బాపట్ల నుంచి మనకి సూళ్ళూరుపేట మధ్యలో ఉన్న తీర ప్రాంతాల్లో అత్యధికమైన వర్షాల్ని చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా మనకి చాలా చోట్ల తీవ్రమైన నష్టాలు, ముఖ్యంగా మరొక అల్పపీడనం ఈ వాయుగుండం లేదా తుఫాన్ కాకుండా మనకి మూడో వారం ఏర్పడబోయే అల్పపీడనం ప్రభావంతో మనకి కంప్లీట్గా వర్షాలు అయితే 15 నుంచి 20వ తారీఖు మధ్యలో చూడటానికి ఎక్కువ అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ప్రజలందరూ దీన్ని దృష్టిలో పెట్టుకోండి. మనకి మరొక వాయుగుండం లేదా తుఫాన్ ముప్పు అయితే చివరి వారంలో పొంచి ఉంది. అది ఎటువైపుగా ప్రయాణం చేస్తుందనేది రానున్న రోజుల్లో ఇంకాస్త క్లారిటీతో అప్డేట్ ఇస్తాను. తుఫాన్ అనేది ప్రతిరోజు, ప్రతి క్షణం, ప్రతి నిమిషం కూడా అది మారుతూ ఉంటుంది దిశ. కాబట్టి దాన్ని అప్డేట్ ఇవ్వటం, దాన్ని పూర్తిగా గమనం ట్రాక్ చేయటం చాలా ఇబ్బందికర పరిస్థితి. మనం గత తుఫాన్ కూడా చూసాం, ఎవరు కూడా అంచనా వేయలేని పరిస్థితి. తెలంగాణలో ఏపీ కంటే ఎక్కువ వరదలు వచ్చాయి, మనం అప్డేట్ ఇచ్చాము. కానీ అయినప్పటికీ కూడా దీన్ని కూడా ఇంకా క్లారిటీగా మనము దీన్ని కూడా కంప్లీట్గా గమనిస్తూ ఉండాల్సిన అవసరం అయితే ఉంది. కాబట్టి ఓవరాల్గా రైతులందరూ, వరి రైతులు వీలైనంత వరకు కోతలు ముగించుకోండి. మళ్ళీ 17వ తారీఖు నుంచి దక్షిణ కోస్తా, రాయలసీమలో పలు చోట్ల వర్షాలు ఉంటాయి. ఈ తుఫాన్ కానీ ఏపీ లేదంటే ముఖ్యంగా చెన్నై, పాండిచేరి వైపుగా వస్తే ఏపీలోని పలు ప్రాంతాల్లో మనము కంప్లీట్గా చివరి వారంలో 24వ తారీఖు నుంచి 29 ఈ ప్రాంతాల్లో అక్కడక్కడ తీవ్రమైన వర్షాలు చూసే అవకాశం ఉంది. రానున్న రోజుల్లో ఏ జిల్లాలపై అధికంగా ప్రభావం ఉండబోతుంది, ఏ ఏ ప్రాంతాల్లో ఉన్న రైతులు జాగ్రత్తలు తీసుకోవాలి అనే దాని గురించి నేను నెక్స్ట్ వీడియోలో అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ప్రస్తుతానికి మనకి రానున్న రోజుల్లో రెండు అల్పపీడనాలు ఏర్పడబోతున్నాయి. ముఖ్యంగా 12వ తారీఖు ఏర్పడబోయే అల్పపీడనం శ్రీలంక దిగువ ప్రాంతం వైపుగా వెళ్ళిపోవడంతో మనకి ముఖ్యంగా నెల్లూరు ఈ ప్రాంతాలు, తిరుపతి వైపుగా, అలాగే ఇటు ప్రకాశంలోని ఒంగోలు పరిసర ప్రాంతాల్లో మనకి 15 నుంచి 20 మధ్యలో అక్కడక్కడ భారీ వర్షాలు మనం చూసే అవకాశం ఉంది. చివరి వారం వాయుగుండం లేదా తుఫాను ఎటువైపుగా కదులుతుంది అనే దాన్ని బట్టి ఏపీ, తెలంగాణలో దీని ఎఫెక్ట్ ఎంత మేర ఉంటుంది అనేది ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఇది బంగ్లాదేశ్ వైపుగా కానీ, మయన్మార్ వైపుగా, లేదంటే శ్రీలంక వైపుగా, లేదంటే వెస్ట్ బెంగాల్ వైపుగా వెళ్తే మాత్రం ఏపీ, తెలంగాణ రైతులు, ప్రజలు భయపడాల్సిన పరిస్థితి అయితే లేదు. అలాగే ఒకవేళ ఇది తమిళనాడు, అలాగే ఏపీ, ఒడిశా వైపుగా వస్తే చాలా చోట్ల రైతులకి ఈ సంవత్సరం కూడా కన్నీరు మిగిలే అవకాశం అయితే ఉంది. కాబట్టి వీలైనంత వరకు కోతల్ని మనకి కంప్లీట్గా మూడో వారం లోపల పూర్తి చేసుకోవటానికి ప్రయత్నం చేయండి. మన ఛానల్ని ఆదరించి ఆశీర్వదిస్తున్న తెలుగు రాష్ట్రాల రైతులందరికీ, ప్రజలందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.